స్పెషల్ ఏంటి? సండే కదా, Sunday special chicken.
Chicken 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 with skin.
మాకు అందరికీ స్కిన్లెస్ అయితే మాకు మాత్రం స్కిన్తోనే ఇష్టం. ఇగో గాడిద లెక్క పన్నాడు, లేవా కూడా లేవాలి. చూసిందిగా ఎంతైతే టైం ఎంత అవుతుందంటే టైం 10:30 అవుతుంది, ఇంకా లేవని లేవాలి. వేస్ట్ ఫెలో. ఫ్యాన్ బంద్ చేయండి, సౌండ్ కరా. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. అయితే ఇవాళ సండే అన్నమాట. సండే స్పెషల్గా చికెన్ వండుకుంటున్నాం రూమ్లో. ఇప్పుడే బయటికి పోయి చికెన్ తెచ్చుకున్నాం. ఇవాళ వ్లాగ్ అయితే ఇదే అన్నమాట. ప్రిపరేషన్, కుకింగ్ అండ్ ఈటింగ్ అన్నమాట. సో చూద్దాం. ఫస్ట్ అయితే రైస్ పెట్టుకుందాం. ఎన్ని గ్లాసులు పెడతాం?
5
ఐదా? ఇది మొత్తం సాయంత్రం వరకు ఏంది కదా.
సాయంత్రం వరకు నలుగురికి.
చికెన్లోకి కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుందాం. మిర్చి 7 తీసుకున్నా, హాఫ్ కేజీ చికెన్ అన్నమాట. టమాటాలు 4, ఆనియన్స్ 2. ఈ బ్యాచిలర్స్ అంటే సూప్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు అనుకున్నామంటే మధ్యాహ్నం కూడా కావాలి. సో ఆ పర్పస్లో ఇన్ని ఇట్లా పోస్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కోసుకుందాం. ఇక చికెన్లో కావాల్సినవి మొత్తం మంచిగా కలుపుకుందాం. కలుపుకొని కాసేపు మ్యారినేట్ చేద్దాం. ఇప్పుడైతే రైస్ అవుతుంది. ఈ కట్ చేసడం కూడా అయిపోయింది. ఒక చికెన్ అయినా మిక్సింగ్ చేసేద్దాం. చూసారు ఫ్రెండ్స్, చికెన్ కావాల్సినవి అన్నీ అయితే తెచ్చి పెట్టుకున్నాం. ఉప్పు, పసుపు, కారం, పెరుగు, ఆయిల్, అల్లం ఇవన్నీ వేసి మంచిగా కలిపి మ్యారినేట్ చేసి వండుకుంటే వేరే లెవెల్ ఉంటుంది. సూప్ గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. లైట్గా ఆయిల్ తీసుకోవాలి. లైట్గా, ఎక్కువ తీసుకోవద్దు ఆయిల్. లైట్గా వేసుకుందాం, ఎక్కువ వద్దు. మళ్ళీ అవసరం అయితే కూరలు వేసుకోవచ్చు. తర్వాత కారం వేసుకుందాం. కారం తక్కువనే వేసుకుందాం. పట్టాలి, ముక్కకు పట్టాలి మొత్తం. రాముని దొండకాయనే, దొండకాయ రాముని అయితే రాముని కూర దొండకాయ,
అందుకే రామన్ దొండకాయ, అందుకే దొండకాయ తింటాడు.
దొండకాయ తింటారు.
నిమ్మలంగా నిమ్మలంగా
ఈయన నాన్ వెజ్ తిన్నాడు అన్నమాట.
నిమ్మలంగా దొండకాయకి ఏమన్నా అవుతుంది?
పనున్నాయి కదా నోట్లో.
ఏం కాదు,
ఏదో ఒకటి తిను. చికెన్ వాసన ఎట్లా తెలుసా?
ఎట్లాగో నీ బతుకు.
నీ శ్వాస.
అయ్యా, నిన్న రాత్రి రాలేదా నీ శ్వాసన?
ఇక అల్లం పేస్ట్ చేసుకుందాం. ఇక నూరింది అయితే బెటరు. ఇక మనం ఇక పెళ్ళాం లేని సంసారం అన్నట్టు ఉంటుంది చూడు, ఇక అట్లాంటి సంసారం అంటే మన కరెక్ట్ సంసారం కాదు కదా, కాబట్టి ఆ దుకాణంలో పట్టుకొచ్చుడు అవుతుంది.
పెళ్లి చేసుకోవాలి
ఆరు దిక్కులేని సంసారం, పెళ్ళలేని సంసారం కాదు.
ఇటు దొండకాయలు, ఇటు చికెను.
చికెన్
ఉండేదే ముగ్గురం కానీ ఒకరికి నాన్ వెజ్, ఒకరికి వెజ్.
ఏదంటే తగ్గుతుంది.
నీ శ్వాస
మంచి వాసన టెంప్ట్ అవుతుంది, కవర్ అయిపోతుంది.
తింటా చేసాడు.
ఇక చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా దుకాణం కొనుక్కొచ్చినాయి, చెప్పినాగా ఆరు దిక్కులేని సంసారం అని. నూరాలంటే మన వల్ల ఏమవుతుంది? సగం ఇప్పుడు వేసుకుందాం, సగం లాస్ట్ వేసుకుందాం.
ఇగో అప్ప మేము అన్ని కలిపినాం, అప్ప నుంచి ఒకటే దొండకాయ కోసిండు. ఇలా సాయంత్రం అయితే దొండకాయ కూర ఉండేసరికి.
ఇక మనమైతే స్టార్ట్ చేద్దాం కర్రీ. ఒక పావు గంట సేపు అయితే మ్యారినేట్ చేసినాం. చేద్దాం. చాలా ఇది ఎక్కువ. ఇక పచ్చిమిర్చి ఆనియన్స్ చేసుకోవాలి. సూప్ ఎక్కువ రావాలి, అందుకే ఉల్లిగడ్డ ఎక్కువ కోసినాం. ఉల్లిగడ్డ ఎక్కువ కోస్తేనే సూప్ మంచిగా చిక్కగా వస్తుంది, బాగుంటుంది. ఇక కొంచెం పుదీనా వేసుకుందాం, ఎక్కువ దరకిల కూర కదా. పోపు వేసినాం. పోపు అంటే మిర్చి, ఉల్లిగడ్డ అది వేసినాం కదా. ఇక తర్వాత లాస్ట్ చికెన్ వేసుకుందాం. అన్నీ కలుపుకున్న చికెన్ అన్నమాట. ఎమ్మి. ఇక కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. గందు కొంచెం పెద్ద అయితే బాగుండు, కానీ వైట్ వైట్ అయితే మస్తుంది. రావణ్, నీ దొండకాయ అయిందా?
మీరు అయినాక
నా చికెన్ అయినాక నీ దొండకాయ అవుతుందా? మొత్తం కడకు కోసుకున్నావుగా. పచ్చిమిర్చి
అలానే.
మొత్తం మిక్స్ పెట్టినావా? నిమ్మకాయ అక్కడ పక్కన పెట్టు మా చికెన్లకు. అది లైట్గా వాటర్ పోసుకోవాలి, ఇంకా సూప్ ఎక్కువ కావాలి కాబట్టి, లేకపోతే అవసరం లేదు, టమాటా సూప్ అవుతుంది. మేము మాత్రం కొంచెం వాటర్ పోసుకున్నాం.
దొండకాయ మామూలుగా అనుకుంటలేవుగా.
పిచ్చు డైరెక్ట్ ఫ్రై చేస్తాడు మలేసి.
రిచ్. ఇక కొన్ని వేస్ట్ పడేసిండు పక్కకు.
రెండు పూటలన్నా అవుతుందో కాదు, మళ్ళీ సాయంత్రం అయింది ఏమో ఆయనకు.
దండగా.
సాయంత్రం కారపొడి.
మొత్తం రెడీ అయినాయి. ఇక ఆయన కూర అయితట్లేదు. సో మేమైతే కొంచెం తింటాం. ఇక ఆయన లేట్గా తినే అలవాటు కొద్దీ లేట్గా అనుకుంటాడు. మేమైతే ఆకలి కానీ మంచిగా వేడి వేడిగా పొగలు వెళ్తాడు ఆయన. రైస్ వాటర్ ఎక్కువైనట్టున్నాయి, మెత్తగా అయింది. ఏం కాదు, సూప్లా మస్తు ఉంటుంది. చాలు. సూప్ the best అన్నమాట. ఇప్పుడు వేసుకో వేసుకో. రెండు ఫ్రెండ్స్ చూసింది కదా, రెడీ అయితే అయిపోయింది. చేసేద్దాం. కొంచెం నిమ్మకాయ పెట్టుకుంటే ఇంకెట్లుంటుంది. నిమ్మకాయల మస్తుంది, బాగా వచ్చింది. నిజంగా చాలా చాలా బాగుంది. ఇందులో టమాటా వేయడం వల్ల ఇంకా వేరే లెవెల్ అనమాట. లైట్గా నిమ్మకాయ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకుంటే మరీ పులుపు అవుతుంది. లైట్గా పెట్టుకొని తింటే వేరే. దేనికి దేని టేస్ట్ దానికి వచ్చేసింది. ఉల్లిగడ్డ కూడా మస్తు వచ్చేసింది. బా ఇంకా ఆగలేను, తింటా. నాలుగు రుచి తగ్గింది కదా, ఇంకా ఆగలేకపోతున్నా. నారాజు ఎట్లున్నది?
అన్నంలో మామూలుగా లేదు సూపు, సూపు, టమాటో సూపు, చికెన్, వేడి వేడి అన్నం, ఆనియన్స్ విత్ నిమ్మకాయ.
బాగుందా?
ఆహా.
అంతేనా? చూసినా కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thanks for watching. Please subscribe.